ఇప్పుడు మనము బెలూమ్ గుహలకి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాము. ముందుగా బనగానపల్లె బస్ స్టేషన్ చేరుకున్న తర్వాత అక్కడ నుంచి తాడిపత్రి బస్సు ఎక్కాలి. అక్కడ నుంచి మనము బెలూమ్ కేవ్స్కి చేరుకోవచ్చు. ఇది వచ్చేసి ఎంట్రన్స్. మనకు ఎంట్రన్స్లోనే ఒక గౌతమ బుద్ధుడి ఒక పెద్ద విగ్రహం ఉంటుంది. అది ఎందుకు పెట్టారంటే ఒకప్పుడు ఇక్కడ జైనులు, బుద్ధులు వాళ్ళు ఇక్కడ ధ్యానం చేస్తూ నివసించేవారని ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి పెద్దలకి డెబ్బై రూపాయలు, పిల్లలకు వచ్చేసి యాభై రూపాయలు. ఇక్కడ మనకి గైడ్ యొక్క సదుపాయం కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక్కరు వెళ్ళలేరు. మనకి సాయంత్రము ఫైవ్ థర్టీకి క్లోజ్ ఇది. ఉదయం వచ్చేసి పది గంటలకు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో పర్యాటక ప్లేసెస్ ఏవేవి ఉంటాయని ఇక్కడ మనకి ఒక బోర్డు ఉంటుంది. యాగంటి, బెలూమ్ గుహలు, ఇక్కడ చూస్తే మనకి నవాబ్ బంగ్లా, ఇవన్నీ ఫేమస్ అనమాట మనకి నంద్యాలలో. సో ఇవి వచ్చేసి ఈ గుహలు న్యాచురల్గా ఏర్పడ్డాయి అనమాట. వచ్చేసి ఎక్కడంటే పది లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడ్డవి. ఇవి వచ్చేసి మనకి భారత ఉపఖండంలోనే రెండవ అతిపెద్దవి అనమాట. ఫస్ట్ వచ్చేసి మేఘాలయ గుహలు, ఇక్కడ వచ్చేసి ఇది రెండవ అనమాట. ఇవి ఎట్లా ఏర్పడ్డాయి అంటే ఒకప్పుడు చిత్రావతి నది అనే ఉండేది, అది భూగర్భ జలాలు అనమాట. వాటి ప్రవాహం వల్ల ఇవి గుహలు ఏర్పడ్డాయి. తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి చాలా పురాణ పురాతనమైనవి. నేను వెళ్ళినప్పుడు ఎవరు లేరనమాట. ఆయన అక్కడ ఉంటాడు కదా టికెట్, ఆయన ఎవరైనా వచ్చినప్పుడు వెళ్ళు అంటే కొద్దిసేపు చూసినా ఎవరు రాలేదు. ఎవరు రాకపోతే ఇక నేనే వెళ్ళిపోయినా. ఇది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. నేను అసలు చూ ఉంటే అని ముందే అనుకుని వెళ్ళలేదు. ఇది యాగంటి అట్లా అనుకున్నా, అహోబిలము ట్రిప్ అనుకున్నా. బట్ ఇవి అక్కడ ఆటో అతను చెప్పిన అనమాట, బెలూమ్ గుహలు కూడా వెళ్ళండి అంటే సడన్గా వచ్చిన అనమాట. ఇది దీని గురించి ఏం తెలుసుకోలేదు. లోపల పోయి చూస్తే ఎట్లుందంటే మొత్తము కొద్దిగా స్టార్టింగ్ బాగానే ఉంటుంది. లోపల వెళ్ళే కొద్దీ మనకి ఏంటంటే బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది, ఊపిరాడదు. కొన్ని చోట్ల అయితే లైట్లు లేదు, అసలు ఛార్జింగ్ లేదనమాట. మెయిన్గా వెనక తిరిగి చూస్తే ఎవరు లేరు, ఒక్కనే ఉన్నా. పోతున్నా కొద్దీ మొత్తం చీకటి ఉంది. కొన్ని చోట్ల అయితే లైట్లు లేవు, ఏం లేవు, ఛార్జింగ్ అయిపోతుండే. బురద బురద ఉంది, వాటర్ ఉన్నాయి కొన్ని చోట్ల, దారులు అయితే చాలా సన్నగా ఉన్నాయి. ఏంద్రా బాబు అనిపించింది. అట్లనే పోయినా కొద్దిసేపు కింద మొత్తం బురద ఉందన్నమాట. సో ఎవరైనా వెళ్తే ఇది వచ్చేసి మొత్తము త్రీ కేఎం పైన ఉందన్నమాట, త్రీ కిలోమీటర్స్ పైన ఉంది. బట్ విజిటర్స్కి వచ్చేసి ఒక వన్ పాయింట్ ఫైవ్ కేఎం వరకే మనకి చూడడానికి అనువుగా తయారు చేశారు బాటని. సో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి వెళ్తే బెటర్ అనమాట ఇది. ఎందుకంటే కొద్దిగా ముసలి వాళ్ళు అలాంటి వాళ్ళు వెళ్ళకపోవడం బెటర్. ఎందుకంటే వీటిలో మనకి బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది, అంటే ఊపిరి అందదు, లోపల ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతాయి. మనం బయటకు వచ్చేవరకు మన టీ షర్ట్ బనీన్లు మొత్తం తడిసిపోతాయి అనమాట. లోపల ఒక్కొక్కసారి ఏంటంటే వాటర్ ఫుల్గా ఉంటుంది. దీనిలో వచ్చేసి మనకి.